సిద్దిపేట జిల్లా దుబ్బాకలో జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మున్సిపల్ చైర్పర్సన్ గన్నె వనితా భూమిరెడ్డి సంబరాల్లో పాల్గొన్నారు. పద్మశాలి స్మృతివనంలో మొక్కలు నాటారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని కోరారు. నాటిన ప్రతి మొక్కను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు.
కార్యక్రమంలో భాగంగా ఫిఫ్త్ డేట్ నుండి నైన్త్ డేట్ వరకు ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుంది. ఈరోజు చేనేత దినోత్సవం సందర్భంగా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని పద్మశాలి పద్మశాలి సంఘం సభ్యులందరూ కలిసి ఈరోజు వారి స్మృతివనంలో చెట్లు నాటడం జరిగింది. అలాగనే స్వచ్ఛదనం గుడక ఇంటి పరిసర పరిశుభ్రతతో పాటు ఇంటి చుట్టుపక్కల గుడక శుభ్రంగా ఉంచుకోవాలని మనస్ఫూర్తిగా దుబ్బాక పట్టణ ప్రజలందరికీ కోరుతున్నాను. ఈ చెట్లు పెంచడం చెట్లు నాటడమే కాకుండా పెంచే బాధ్యత కూడా పద్మశాలి భవన్.